As a general physician సొసైటీలో అంటే పేషెంట్స్కి ఏదైనా కూడా ఫస్ట్ జనరల్ నేనే చూస్తాను. ఏ విధమైన హెల్త్ ఇష్యూ వచ్చినా జనరల్గా ఎవరైనా హెల్త్ ఫిజిషియన్ జనరల్ ఫిజిషియన్ దగ్గరకు వస్తారు. నేను చూసే డే టు డే కేసెస్లో చూస్తూ ఉంటే రోజు రోజుకు ఈ ఆహారపు కల్తీ వల్ల వచ్చే జబ్బులు ఏదైతే ఉన్నాయో, వాటితో వచ్చే కాంప్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి. గత పది సంవత్సరాల నుంచి అది పోల్చుకుంటుంటే చూస్తే రోజు రోజు ఇవన్నీ పెరుగుతూ ఉన్నాయి. సో ఈ ఆహారపు కల్తీ అనేది ఏ ప్రోడక్ట్లో తీసుకున్నా, మనం తీసుకునే ప్రతి ప్రోడక్ట్లో, అది ఫుడ్లో any type of food, any type of drinks, ఎక్కడ చూసుకున్నా కూడా మనకు కనపడతా ఉంది. సో బాధాకరమైన విషయం ఏంటంటే చాలామందికి ఈ విషయం తెలియదు. ఎంతసేపు అందరూ త్వరగా అయిపోవాలి, త్వరగా తినాలి, త్వరగా వెళ్ళిపోవాలి, ఫాస్ట్గా ఫుడ్ రెడీ కావాలి, ఫాస్ట్గా మన పని అయిపోవాలి అని చూసుకోవటం తప్ప ఇది ఎంతవరకు న్యూట్రిషియస్గా ఉంది, ఎంత హెల్తీగా ఉంది, ఇది ఎంత ఎంతవరకు మన డైలీ నీడ్కి సరిపోతుంది అనే ఆలోచనలో ఈ రోజుల్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా దాని గురించి ఎక్కువ ఆలోచించటం లేదు. ఇది అన్నిటికన్నా చాలా బాధాకరమైన విషయం. సో ఈ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆహారపు కల్తీ ఏ విధంగా వస్తుంది, దాన్ని ఏ విధంగా మనం అరికట్టగలం, దానిలో మన బాధ్యత ఏంటి అనేది ప్రభుత్వం పైన కాకుండా సివిల్ సొసైటీస్లో మనందరి బాధ్యత కూడా ఉంది దీంట్లో. ఆహారపు కల్తీ అనేది దాని ఎఫెక్ట్స్ రకరకాలుగా ఉంటుంది. సో కొన్ని కలపని పదార్థాలు వాటికి కల్పించడం, దాంట్లో ఉన్న న్యూట్రిషన్స్ వాల్యూస్ని బయటకు తీయటం, సో ఈ విధంగా రకరకాలుగా ఫుడ్ అడల్ట్రేషన్, ఆహారపు కల్తీ అనేది చేస్తూ ఉంటారు. సో దీంట్లో కొన్ని ఇమీడియట్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కొన్ని లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, తర్వాత కొన్ని న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో బేసిక్గా ఈ ఆహారపు కల్తీతోటి ఈ మూడు రకాలమైన జబ్బులు, తర్వాత ఇష్యూస్ మనం ఎదుర్కొంటూ ఉంటాం. సో ఇమీడియట్ ఎఫెక్ట్ వచ్చేసి వామిటింగ్స్, లూజ్ మోషన్స్, కడుపు నొప్పి రావటం, కొంతమంది ఫుడ్ పాయిజన్ అయిపోయి చనిపోయిన కేసెస్ కూడా చూస్తాం. Severe dehydration, acute kidney injury, ventilator support పెట్టేసి కొంతమందిని బయటకు తీసుకురాని పరిస్థితుల్లో పేషెంట్స్ చనిపోయిన వాళ్ళని కూడా మేము చూసాం. సో ఇమీడియట్ ఎఫెక్ట్స్, అట్లానే స్కిన్ అలర్జీస్, ఇవన్నీ కూడా ఇమీడియట్ ఎఫెక్ట్స్లో వస్తాయి. సో లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఇవి చాలా ఇంపార్టెంట్. ఫుడ్ అడల్ట్రేషన్ అనేది it is a slow poison, definitely it is a slow poison. So slow poison అనేది అది మీ అందరికి తెలుసు, త్వరగా పనిచేయదు. సో దాని ఎఫెక్ట్స్ మనకు రావాలి అంటే కొద్ది రోజులు, నెలలు, సంవత్సరాలు పడుతుంది. సో ఇప్పుడు ఉండే ఫుడ్ పాయిజన్స్ యూజ్ చేసే పదార్థాలు ఏదైతే ఉన్నాయో మోస్ట్ ఆఫ్ the ఇవన్నీ కూడా స్లో పాయిజన్స్ లాగానే పనిచేస్తున్నాయి. మెయిన్గా క్యాన్సర్స్, ఇంటెస్టైనల్ క్యాన్సర్స్ కానీ, రకరకాల ఆర్గన్స్ క్యాన్సర్స్ కానీ, తర్వాత హార్ట్ అటాక్స్. నవడేస్ మనము young patients below thirty, below forty years సడన్గా కార్డియాక్ అరెస్ట్, డెత్ మనం చూస్తూ ఉన్నాం. మనం పేపర్లో కానీ ఇక్కడ చూస్తున్నాం, మా ప్రాక్టీస్లో కూడా మేము చూస్తూ ఉన్నాం. So because of food adulteration. Food adulteration అంటే ఓన్లీ ఇది నేను చెప్పిందే కాకుండా excessive intake, even excess intake కూడా ఒక రకమైన ఫుడ్ అడల్ట్రేషన్, ఒబెసిటీ, దాంతోపాటు ఉన్న అదే అదనపు ఆహారపు అలవాట్లు లైక్ స్మోకింగ్, ఆల్కహాల్, తర్వాత lack of physical activity, metabolic diseases, ఇవన్నీ కూడా ఈ కల్తీ ఆహారానికి ఇంకా ఆద్యం పోసినట్టుగా అయి వాటి ఎఫెక్ట్స్ని మల్టీఫోల్డ్ చేస్తున్నాయి. చేయటం మూలాన మనిషి యొక్క జీవితం కాలం పరిమితి ఏదైతే ఉందో ఇంతకుముందు ఉన్నట్టుగా కాకుండా తగ్గిపోతూ ఉంది. ఇప్పుడు forty years forty to fifty years దాటడం అనేది ఒక డాక్టర్స్లో ఒక చర్చ నడుస్తుంది. ఫార్టీ టు ఫిఫ్టీ బ్రతికితే ఆ తర్వాత వాడు బ్రతుకుతాడు, ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ బతకడం అనేది, thirty five to fifty years బతకడం అనేది పెద్ద ఛాలెంజింగ్గా ఉన్న పరిస్థితి ఏర్పడింది ఈ రోజుల్లో. సో ఈ లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్లో హార్ట్ అటాక్స్ కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, మోస్ట్ ఆఫ్ the patients మనం చూసే వాళ్ళ ప్రీవియస్ హ్యాబిట్స్, ఫుడ్ ఇంటేక్, వాళ్ళ శరీర తత్వం ఇవన్నీ చూసినట్లయితే ఏదో ఒక దగ్గర ఈ ఫుడ్ అడల్ట్రేషన్, ఆహారపు కల్తీ, వాళ్ళకున్న అలవాట్లు ఇవన్నీ కూడా ఎక్కడొక్కడ మనకు తారసపడతా ఉంటాయి. సో బ్రెయిన్ డిసీజెస్, ఈ న్యూరలాజికల్ సంబంధించిన ఇష్యూస్ ఏదైనా కూడా ఏ ఒక్క రోజులో రెండు రోజుల్లో వచ్చేవి కావు. సో వాళ్ళకి అజిటేషన్, ఈజీగా కోపం రావటం, పక్కల మీద అరవటం, తలనొప్పి, వామిటింగ్స్, సో ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో ఇది ఒక్క రోజులో రాదు, రిపీటెడ్గా పేషెంట్స్ తిరుగుతూ ఉంటారు డాక్టర్ దగ్గరికి, ఈ డాక్టర్, ఇంకొక డాక్టర్, ఇంకొక డాక్టర్, డాక్టర్ షాపింగ్ చేస్తూ ఉంటారు. కానీ దానికి అది ఎందుకు వస్తుంది, మనము మన అలవాట్లు ఎలా ఉన్నాయి, మనం ఏం చేస్తున్నాము, మన సైడ్ నుంచి ఏమైనా మిస్టేక్ ఉందా అనేది ఎవరు దాని గురించి ఆలోచించడం లేదు. ఇక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, తగ్గలేదు కాబట్టి ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. ఆయన ఏం చేస్తాడు, ఇంకొక రెండు టెస్టులు రాస్తాడు, చూస్తాడు, ఏమి దొరకదు. ఫైనల్గా మళ్ళీ సంథింగ్ బ్యాక్గ్రౌండ్ మనదే ఏదో ఉంటుంది. సో దాన్ని మనం కరెక్ట్ చేసుకున్నట్లయితే ఏ డాక్టర్ దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. మనం తీసుకున్న ఫుడ్లో యాక్చువల్గా మన బాడీకి కావాల్సిన న్యూట్రిషన్ ఏదైతే ఉందో అది లేకుండా మనం ఫుడ్ తీసుకుంటున్నాం కాబట్టి body requirements, daily body requirements అనేవి మనకు అందవు. సో దాంతో nutrition deficiency. So nowadays we are seeing many cases, many patients like this, vitamin B twelve deficiency, B three deficiency, తర్వాత ఎనీథింగ్, ఎనీ డెఫిషియన్సీ. ఇప్పుడు యాజ్ డాక్టర్ నాకు టెస్ట్ చేసినా కూడా నాకు కూడా డెఫిషియన్సీస్ ఉన్నాయి. So that is very shocking and wonder. So ఎంత మనము ఇంత జాగ్రత్త యాజ్ అ డాక్టర్గా నేను నా హెల్త్ గురించి, మా ఫ్యామిలీ హెల్త్ గురించి నేను జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఇంకా డెఫిషియన్సీస్ కనబడుతున్నాయి. అలాంటిది నార్మల్ పర్సన్స్, నార్మల్ పీపుల్, ఇది వీళ్ళు పర్సన్స్ ఏ రేంజ్లో ఇది ఎఫెక్ట్ అవుతున్నారు అనేది మనం అందరం ఒకసారి ఆలోచించాలి. సో ఇప్పుడు ఈ డెఫిషియన్సీ డిసీజెస్ కూడా చాలా ఇంపార్టెంట్గా వస్తున్నాయి. వాటికి సంబంధించిన మెడికల్ ఖర్చులు, టెస్టులు, ఈచ్ టెస్టులు చాలా కాస్ట్లీగా ఉంటాయి. తర్వాత వాటిని ట్రీట్మెంట్కి వాటితో వచ్చే long term effects, for example methylcobalamin, B twelve deficiency తక్కువ అయితే వాళ్ళకి నర్వస్ సంబంధించిన డిసీజెస్ వస్తూ ఉంటాయి. అందుకని ఈ రోజుల్లో ఫార్టీ ఫిఫ్టీ అంత దూరం కూడా అక్కర్లేదు, ఇంకా థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి జనాలందరూ నాకు మతిమరుపు వస్తుంది, పొద్దున్న అది ఎక్కడ పెట్టిందో గుర్తొస్తలేదు, సడన్గా ఏదైనా చెప్పమంటే చెప్పకపోవడం, ఎక్కడ పెట్టినా చెప్పకపోవడం, సో ఇలా మతిమరుపు సంబంధించిన వ్యాధులన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ కల్తీకి సంబంధించిన ఈ టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది మనందరి బాధ్యత. సో అందరము సమష్టిగా దీని గురించి ప్రయత్నం చేద్దాం. So what we eat, what we are. So మనం ఏ విధంగా ఫుడ్ తీసుకుంటే అంత హెల్తీగా మంచిగా ఉంటాము. సో మనందరం మంచి ఫుడ్ కోసం ట్రై చేద్దాం, మంచి ఫుడ్ తిందాం, హెల్తీగా ఉందాం.